భారతదేశం వ్యాప్తంగా మరి దాదాపు ఇరవై నాలుగు లక్షల పేదింటి విద్యార్థులు నీట్ పరీక్ష రాయడం జరిగింది. మరి ఏదైతే ఎన్డీఏ పాలన చేయబడుతున్న రాష్ట్రాలు గుజరాత్, బీహార్లో ఈ పేపర్ లీక్ అయిందని చెప్పి సమాచారం రావడం జరిగింది. తక్షణమే సిట్టింగ్ జడ్జ్తో మరి ఇన్వెస్టిగేషన్ చేసి నీట్ ఎగ్జామ్ని రద్దు చేసి మరి మా పేదింటి విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పి మరి కోరుతా ఉన్నాం. మా విద్యార్థులకు న్యాయం అయ్యేంత వరకు మరి మేము పోరాడతాం, వారి వారి పక్షాన నిలబడతామని చెప్పి కూడా మరి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి నేను కూడా ఒక వైద్యుడినైనప్పటికీ, ఒక విద్య ఒక వైద్య విద్యం వైద్య విద్య చదివినప్పటికీ కాబట్టి నాకు వాళ్ళ బాధ తెలుసు, మా పేదింటి విద్యార్థుల బాధ తెలుసు. కాబట్టి మా పేదింటి విద్యార్థులకు న్యాయం జరిగే వరకు మా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము కూడా పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ thank you. జై కాంగ్రెస్.